అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. నందమూరి బాలకృష్ణ పద్మ విభూషణపై మదనపల్లిలో సంబరాలు చేస్తున్న బాలయ్య ఫ్యాన్స్. ఎమ్మెల్యే ప్రతిష్టలు దెబ్బతీసే ఆరోపణలు మానుకోవాలి. షాజహాన్ బాషాకు అవినీతి మరకలు అంటించాలని చూస్తే సహించేది లేదు, హెచ్చరించిన టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం రఫీ. పాకిస్తాన్ పట్ల ప్రేమ ఉన్నవారు భారతదేశంను వదిలి వెళ్లండి, ఘాటుగా హెచ్చరించిన A P deputy C M Pawan Kalyan. దొంగలను పట్టుకుని చోరీ సొత్తులు స్వాధీనం చేసుకున్న చంద్రగిరి పోలీసులు. ముప్పై ఐదు గ్రాముల బంగారం, మూడు లక్షల నగదు రికవరీ చేసిన సిబ్బందిని అభినందించిన డీఎస్పీ. ఇక డీటెయిల్స్ చూస్తే, వారం రోజుల క్రితం కాశ్మీర్లో భాగమైన పెహల్గాం ప్రాంతంలో భారతదేశ టూరిస్టులపై పాకిస్తాన్ తీవ్రవాదులు విచక్షణ రహితంగా తుపాకీలతో కాల్చి ఇరవై ఆరు మంది భారతీయులను పొట్టన పెట్టుకున్నారని, వారిపై భారత ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ కోరారు. ఈ సందర్భంగా ఆయన నేడు మీడియాతో మాట్లాడుతూ ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న పాకిస్తానీయులను భారతదేశంలో ఉంటూ చట్టసభల్లో సభ్యులుగా ఉన్న కొంతమంది ఉగ్రవాదులను వెనకేసుకురావడం బాధాకరమని, పాకిస్తాన్ పట్ల ప్రేమ ఉన్నవారు భారతదేశంను వదిలి వెంటనే పాకిస్తాన్కు వెళ్లిపోవాలని హెచ్చరించారు.
పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు టీ డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే మీ కాంగ్రెస్ మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ.
మంచితనానికి మారుపేరు, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనమైన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రతిష్టను దెబ్బతీసే ఆరోపణలు చేస్తే సహించేది లేదని టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం రఫీ హెచ్చరించారు.
బసినికొండ పంచాయతీ సర్వే నెంబర్ ఆరు వందల ఎనభై రెండు బిలో టీడీపీ నాయకుల ప్రమేయంతో ఆక్రమణలు జరుగుతున్నట్లు కథనం ప్రచురితం కావడంతో మంగళవారం అదే సర్వే నెంబర్లో ఇళ్ల స్థలాలు కేటాయించిన లబ్ధిదారులతో కలిసి ఆయన విలేకరులకు వాస్తవాలను వివరించారు. ఈ సందర్భంగా ఎస్ఎం రఫీ మాట్లాడుతూ రెండు వేల పదిహేనులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం సర్వే నెంబర్ ఆరు వందల ఎనభై రెండు below P Swathi, S Asma Sultana, M Sravani, C Ramadevi, B Triveni, P Malleswari, R Nagamma, P Reddappa, C Shankaramma, S సిద్దికలకు ఇల్లు నిర్మించుకోవడానికి అప్పటి తహసీల్దార్ శివరామిరెడ్డి, ఆర్ఐ సయ్యద్, విఆర్ఓ రాజేంద్ర, కృష్ణమూర్తిలు పట్టాలు ఇచ్చారన్నారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా వారు ఇల్లు నిర్మించుకోలేదని కొందరు పునాదులు వేసి వదిలేశారన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన ముప్పై రోజుల్లోనే పునాదులను ధ్వంసం చేసి లబ్ధిదారులు ఇల్లు నిర్మించరాదని అధికారులు తెలిపారన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా విజయం సాధించడంతో లబ్ధిదారుల్లో ఆశలు చిగురించాయన్నారు. దీంతో పదకొండు మంది లబ్ధిదారులు ఎమ్మెల్యేని కలిసి మాకు కేటాయించిన స్థలాల్లో ఇల్లు నిర్మించుకుంటామని తెలపడంతో ప్రభుత్వ నిబంధనల మేరకు ఆ స్థలాలకు మీకు పట్టాలు ఉంటే ఇల్లు నిర్మించుకోండి అని సూచించారు. దీంతో లబ్ధిదారులు తమ స్థలాలను చదును చేసుకుని నిర్మాణాలు చేపట్టేందుకు శ్రీకారం చుట్టగా దీనిపై కొందరు లేనిపోని రాద్ధాంతం చేస్తూ లబ్ధిదారులను ఇబ్బంది పెడుతున్నారన్నారు. ఇది డీకేటీ స్థలం కావడం, కుంట పది లక్షల రూపాయల నుండి పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే పలుకుతుందని, పదిహేను కోట్లు పలుకుతుందని చెప్పడం సమంజసం కాదన్నారు. అంతేకాకుండా ఎమ్మెల్యే పేరు తన పేరు ఇందులో పొందుపరచడం బాధాకరమని అన్నారు. కబ్జాలు, దౌర్జన్యాలు, దాడులు వైసీపీ నాయకులకే చెల్లుతాయన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తుందన్నారు. నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషకు వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. మరోసారి ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తే న్యాయపరమైన చర్యలకు సిద్ధమవుతామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో షాబీర్, సమీల్ గౌస్, భారతమ్మ, శ్వేత, మంజు, కమలమ్మ, సుజాత తదితరులు పాల్గొన్నారు.
పగలు కొట్టేసినారు. పగలు కొట్టిన తర్వాత ఇక్కడున్న లబ్ధిదారులు కలెక్టర్ల దగ్గర, అదేవిధంగా ఎంఆర్ఓ దగ్గర పోయి, సార్ మాకు ఈ విధంగా జరిగింది, మేము చాలా పేదోళ్ళమని చెప్తే కూడా ఆ మాటకు వాళ్ళు గౌరవించకుండా వదిలేసినారు. వాళ్ళు తిరిగి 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 వాళ్ళు చెప్పులు అరిగిన అరిగిపోతే కూడా వాళ్ళకి ఇల్లు స్థలాలు కానీ ఇల్లు కానీ ఆ గవర్నమెంట్లు ఇవ్వలేదు. సరే, అదేవిధంగా నా పైన ఆ రోజుల్లోనే అంటే రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అదేవిధంగా కౌన్సిలర్ జింకా చలపతి, మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎలాగైనా సరే నన్ను లోపలేయాలనేసి ఎంతో ప్రయత్నం చేశారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మదనపల్లికి వచ్చి పోయేటప్పుడు నేను నిమ్మనపల్లి సర్కిల్లో ఆయన వెళ్ళిన తర్వాత పాళ్ళతో నీళ్లతో కడిగిన కడిగిన అనేసి ఎవరో కొందరు చెప్పడము, దానివల్ల నిజంగా నమ్మడము, నేను ఎలా అయినా సరే లోపలైన ఒక భావనతో ఏదేదో చేసినారో అల్లా దేవల్ల దేవుని దేవల్ల నాకు ఏం కాలేదు. వీళ్ళెన్ని జిమ్ముకులు చేసి కూడా నేను ప్రజల పక్షాన ఉంటేనే ప్రజలు కూడా నాకు సహకరించినారు. నేను నిజంగా నిజాయితీ పరుడుగా ఉన్న దానివల్ల వీళ్ళు నన్ను ఏం చేసుకోలేకపోయినారు. తర్వాత ఇంకెందుకులే ఈ గవర్నమెంట్లో మనం బాగుపడలేము, ఈ గవర్నమెంట్లో మనం ఏం చేసుకుంటామో మమ్మల్ని మీరు బ్రతకనివ్వాలనే ఉద్దేశంతో మేము దా ఈ స్థలాన్ని మర్చిపోయినాము, అంటే ఇక్కడికి రాలేదు. తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఇక్కడ మా శాసనసభ్యులు షాజహాన్ షాజహాన్ బాషా గారి దగ్గర ఈ లబ్ధిదారులు పది మంది కూడా పోయి, సార్ మాకు గతంలో పట్టాలు ఇచ్చినారు, మేము ఇల్లు కట్టుకుంటే వాళ్ళు మా ఇల్లు దొబ్బేస్తారు సార్, మీరైనా సాయం చేయండి, మాకు ఇల్లు లేవు, మా జాగాలు మాకు ఇచ్చుకుంటే మేము ఇల్లు కట్టుకుంటామంటే ఆయన మీ జాగాలు కరెక్ట్గా ఉంటే మీ మీ పేపర్లో కరెక్ట్గా ఉంటే మీరు క్లీన్ పోయి చేసుకోండి అమ్మా, నేను కానితో ఎంఆర్ఓ గారితో మాట్లాడి చెప్తానని అన్నారు. అదేవిధంగా వాళ్ళంతా కలిసి నేను ఇక్కడ ఇది క్లీన్ చేసుకుంటా ఉంటే కొంతమంది వచ్చి దీని గురించి ఏదేదో రాసేసినారు. ఇక్కడ ఒక కుంట డీకేటీ స్థలం కాబట్టి మాకు తెలిసి ఒక ఇరవై వేల నుండి ముప్పై వేల వరకు పోవచ్చు. దీన్ని పట్టుకొని పది కోట్ల జాగాని కొన్ని పదహైదు కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు అని ప్రచారం చేస్తున్నారు. ఇదంతా తప్పుడు ప్రచారాలు. ఎందుకంటే అవినీతికి పాల్పడిన సాక్షి పేపరు, అవినీతికి పాల్పడిన వైసీపీ వర్గాలకు ఇంకా ఆ కబ్జాలు, ఆ భూ కబ్జాలు, కొండ కబ్జాలు, అన్ని కబ్జాలు చేసే ప్రభుత్వం వాళ్ళది. మా ప్రభుత్వం అలాంటిది కాదు. నేను ఒక నాయకుడిని, నేను పేదల పక్షాన్ని ఎప్పుడు నిలబడేవాడిని, నన్ను ఎవరు కూడా ఏం చేసుకోలేరు. నేను నిజాయితీగా ఉన్నాను కాబట్టి ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను మా ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, మా ప్రభుత్వము పేదల పక్షాన ఉంటుంది. ఇంకోసారి చెప్తున్నా, తప్పుడు ప్రచారాలు మీరు కానీ రాస్తే మేము కఠినంగా మీ పైన లీగల్లో పోతామనేసి మీకు మేము హెచ్చరిస్తున్నాము.
హిందూపురం శాసనసభ్యులు నటసింహం నందమూరి బాలకృష్ణ పద్మ విభూషణ్ అవార్డును ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్న సందర్భంగా మదనపల్లె బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ హర్షం వ్యక్తం చేస్తూ హృదయపూర్వక హార్దిక శుభాకాంక్షలు తెలిపింది. ఇందులో భాగంగా తమ అభిమాన నటుడు బాలయ్య బాబు అవార్డును అందుకున్న సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించి అభిమాన నేతకు అభినందనలు తెలిపారు. నందమూరి నటసింహం యువరత్న హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ భవిష్యత్తులో మరిన్ని అవార్డులు అందుకొని ప్రజలు అభిమానుల హృదయాల్లో స్థిరంగా నిలిచిపోవాలని మదనపల్లి బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి ఆకాంక్షించారు.
ఈ సందర్భంగా బాలయ్య ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర చేనేత నాయకులు బొమ్మిశెట్టి పురుషోత్తం, ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు Erraballi Venkataramana Reddy, Mudimadugu Rammurthy, Prabhakar, dance Reddappa, Kona Bhaskar, Kasi Sriram, hotel Shankar, temper Rajesh, Pallapu Ramesh, Vemaiah, G V Naidu, Latif, Rama Subbaiah, Mudivedu Sriramulu తదితరులు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నటనలో తండ్రి నందమూరి తారక రామారావు వారసత్వం పుణికి పుచ్చుకోవడంతో పాటు శాసనసభ్యులుగాను బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో వైద్య సేవలు అందించడంలోనూ ఆయనకు ఆయనే సాటి అని పేర్కొన్నారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులను అలంకరించడమే కాకుండా మరిన్ని పురస్కారాలతో ప్రజల హృదయాలను కొల్లగొట్టాలని ఆకాంక్షించారు.
జై బాలయ్య, జై జై బాలయ్య. నిన్నటి రోజున పద్మభూషణ్ అవార్డు అందుకున్న మా నందమూరి బాలయ్య బాబుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా బాలయ్య హిందూపురం ఎమ్మెల్యేగా మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టిన ఏకైక మగవాడు మా బాలయ్య బాబు గారు. అలాగే బసవతారక హాస్పిటల్ అయితేనే, సేవా రంగంలో అయితేనేమి చాలా సేవలు చేసేసి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఆ ప్రజలకు హిందూపురం ప్రజలకైతే అందుబాటులో ఉంటాడు. అలాగే బసవతారకం హాస్పిటల్లో నిత్యం ప్రజాసేవలోనే ఉంటూ ఈ రోజు కళాకారుల విభాగంలో ఈ రోజు పద్మభూషణ్ అవార్డు రావడము మాకెంతో గర్వకారంగా ఉంది. ఇలాంటి అవార్డులు ఇంకా ఎన్నో ముందు ముందు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బాలయ్య, జై జై బాలయ్య.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నాలుగో విడత ఆందోళన కార్యక్రమంలో భాగంగా రెండు రోజుల పాటు ఆర్టీసీ కార్మికులు నిరసన దీక్షలు నిర్వహించారు. దీక్షా శిబిరాలను మదనపల్లి వన్ అండ్ టూ డిపోల్లో జోనల్ అధ్యక్షులు Vinod Babu, regional zone chairman Sundararaju, working president Y S Rajulu కార్మికులు నిర్వహిస్తున్న దీక్షలో పాల్గొని వారి యొక్క డిమాండ్లను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల ఉద్యోగ భద్రతా సర్క్యులర్ అన్ని డిపోలలో వెంటనే అమలు చేయాలని, అక్రమ సస్పెన్షన్ రిమూవ్లను ఆపాలని, గత నాలుగు సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలని, మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ జీవో ప్రకారం పిల్లల సంరక్షణ సెలవులు మంజూరు చేయాలని, పాత వైద్య విధానాన్ని కొనసాగించాలని, అనారోగ్యంతో బాధపడుతున్న ఉద్యోగులకు ఓడీలను కేటాయించాలని, మరిన్ని కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు ప్రభుత్వం ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులు చలపతి, మునికృష్ణ, రెడ్డి భాష, గొర్రె సీను, గంగులప్ప, ప్రసాద్, మనోహర్, రంగారెడ్డి నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ జీవో ప్రకారము పిల్లల సంరక్షణకు సెలవులు మంజూరు చేయాలి. ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని కొనసాగించాలి. ఏపీఎస్ఆర్టీసీలో మాదిరిగానే క్యాడర్ స్ట్రెంత్ అమలు చేయాలి. వన్ వన్ ఫోర్ జీవోల్లో నైట్ అవుట్ అలవెన్స్లు నూట యాభై రూపాయల నుండి నాలుగు వందలకు పెంచాలి. ఎలక్ట్రికల్ బస్సులను ప్రభుత్వం లేదా సంస్థ ద్వారానే కొనాలి. అనారోగ్యంతో బాధపడుతున్న ఉద్యోగులకు ఓడీలు కేటాయించాలి. అవుట్ ఆఫ్ డ్యూటీలు ఉద్యోగుల అనారోగ్య సెలవులను పూర్తి జీతం చెల్లించాలి. గ్యారేజ్ ఉద్యోగుల అప్రస్తుత సమస్యలు పరిష్కరించాలి. డబుల్ డ్యూటీలకు అమౌంట్లు పెంచాలి. నాన్ ఆపరేషన్ ఉద్యోగుల పెండింగ్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఆప ఆఫీస్ సిబ్బంది దీర్ఘకాల సమస్యలను పరిష్కరించాలి.
ఉద్యోగుల అవసరాన్ని బట్టి ఈఓఎల్ మంజూరు చేయాలి.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో మా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ పిలుపు మేరకు కంటిన్యూ అయింది. నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రెండు రోజులు రిలే నిరాహార దీక్ష భాగంగా రెండవ రోజు ఈరోజు మదనపల్లి వన్ డిపో నందు టూ డిపో వాళ్ళు కలిసి రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. మా ఆర్టీసీ ఉద్యోగస్తుల యొక్క ముఖ్య డిమాండ్స్, మాకు రావాల్సిన బకాయిలు ఒకటి బార్ రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ని అమలు చేయాలని, తర్వాత మాకు ఓల్డ్ ఈపీ ఈహెచ్ఎస్ అనగా వైద్య ఖర్చులకు గాను ఆర్టీసీ కార్పొరేషన్ విధంగా పునరుద్ధరించాలని, సూపర్ లగ్జరీ బస్సుల్లో రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా అనుమతి.
ఇక డీటెయిల్స్ చూస్తే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీ చంద్రగిరి మండలం కొత్త ఇండ్లకు చెందిన సిద్ధులు నాయుడు ఇంట్లో భారీ చోరీ జరిగిందని మూడు వందల ఐదు గ్రాముల బంగారం, ఆరు లక్షల రూపాయలు నగదు దొంగలు దోచుకెళ్లినట్లు బాధితులు సిద్ధులు నాయుడు ఫిర్యాదుతో కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు ఇతర పాత్ర నేరస్తులు చోరీకి పాల్పడినట్లు గుర్తించిన పోలీసులు నిందితుల నుండి మూడు వందల ఒకటి గ్రాము బంగారం, మూడు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు చంద్రగిరి డీఎస్పీ ప్రసాద్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ కేసులో ప్రతిభ చూపిన చంద్రగిరి పోలీసులకు రివార్డు అందజేసిన డీఎస్పీ. పల్నాడు జిల్లా మిరియాల గ్రామానికి చెందిన షేక్ బాబా, తిరుపతి గ్రామీణ మండలం ఎంఆర్ పల్లికి చెందిన పులి నగేష్ చోరీకి పడినట్లు వీరిద్దరి వద్ద నుండి చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ మీడియాకు తెలిపారు.
చంద్రగిరి మండలం కొత్తిండ్లు గ్రామంలో తుమ్మాలపాటి సిద్ధులు నాయుడు అనే వాళ్ళ ఇంట్లో పగటిపూట హౌస్ బ్రేకింగ్ జరిగింది. అందుట్లో మొత్తం మూడు వందల ఐదు గ్రాములు బంగారం, ఆరు లక్షల క్యాష్ నగదు పోయినట్టుగా మన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ అఫెన్స్ జరిగిన దగ్గర నుండి అన్ని కోణాల్లో చంద్రగిరి సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ గారు, ఐడి పార్టీ పురందరు, వివేక్, గిరి, ముని వీళ్ళందరూ కలిసి పట్టుదలతో కృషి చేసి అన్ని కోణాల్లో సిడిఆర్స్ నుంచి సీసీటీవీ కెమెరాల నుంచి మొత్తం ఫుటేజ్ తీసుకొని ముద్దాయిల్ని ఐడెంటిఫై చేసి పాత నేరస్తుడు అంటే ఒక నెలలోనే పాత నేరస్తుడు నెలలోపే బాబా బాబావలి, ఇతను పల్నాడు అది పల్నాడు జిల్లా వాసి, మిరియాల గ్రామానికి చెందిన అతను. ఇతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇతన్ని సూర్యాపేట నల్గొండ అది నల్గొండ దగ్గర సూర్యాపేట ఒక నూట తొంభై ఐదు పాయింట్ ఐదు గ్రాముల బంగారం, ఒక పది ఐటమ్స్, తొమ్మిది ఐటమ్స్ బంగారం, ఒక మూడు లక్షలు క్యాష్ నగదు ఇతని దగ్గర సీజ్ చేసి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ డ్రైవ్ కేసుని పట్టుదలతో కృషి చేసి సాధించిన చంద్రగిరి సిఐ గారు సుబ్బరామరెడ్డి గారిని, డబ్ల్యూఎస్ఐ ఉమెన్ ఎస్ఐ అనిత, ఈ క్రైమ్ సిబ్బంది అందరినీ ఎస్పీ గారు అభినందించి క్యాష్ రివార్డ్స్ ప్రక ప్రకటించడం జరిగింది. ఇంకా పాత కేసులు కూడా వీళ్ళు ఇదే కృషి చేసి వాటిని ఛేదించి ముద్దాయిలను అరెస్ట్ చేసి ఎవరైతే వస్తువులు కోల్పోయారో వాళ్ళకి భరోసా కల్పించేదానికి గట్టిగా కృషి చేస్తాం.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.